ఫస్ట్ టైము ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్‌ని చూస్తే ఎవర్రా మీరంతా అన్నట్టు అనిపిస్తుంది. దివ్వెల మాధురి గారున్నారు. ఎంత బలుపు, ఎంత పొగరుతో మాట్లాడుతున్నారంటే, అక్కడ పవన్ కళ్యాణ్ అసలు ఏమనలేదు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? ఇవాల్టికి ఎలాగో అయిపోయింది. ఇవాళ ఎలాగో లేట్ అయిపోయింది. రేపు నుండి మాత్రం ఇలా అయితే కుదరదు మేడం. కొంచెం కూర్చొని మాట్లాడదాం అంటే, ఏ నించుంటే చెప్పరా? ఎంత పొగరుతో సమాధానం చెప్పారంటే అంత పొగరుతో చెప్పారు. కళ్యాణ్ ఏమనలా. కళ్యాణ్ జస్ట్ కూర్చొని మాట్లాడదాం, కూర్చొని మాట్లాడుకుందాం అంటే అంత పొగరుగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఏంటి? అంటే పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ ఉంటే ఎట్లైనా బిహేవ్ చేస్తారా? ఇంత దారుణంగానా? ఇంత దారుణంగా బిహేవ్ చేసి, ఇంత దారుణంగా ఎలా మాట్లాడతారు? కళ్యాణ్ ఏమనలేదు. నేను కూడా అలాగే మాట్లాడాల్సొస్తది అంటే నువ్వు తప్పుగా మాట్లాడావు కాబట్టి అలాగన్నాడు. దివ్వెల మాధురి గారు వరస్ట్ అంటే వరస్ట్ బిహేవియర్ అనిపిస్తుంది. బయట ఆవిడేంటో ఆల్రెడీ అందరికి తెలుసు. కానీ ఇక్కడ కూడా అంతకు మించి బలుపు అన్నీ చూపిస్తుంది. చాలా పొగరుగా, చాలా బలుపుగా మాట్లాడుతుంది. ఏమనిపిస్తే అది చెప్తానబ్బా! ఎవరేమనుకున్నా పర్లేదు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటే లైక్ చేసి షేర్ చేయండి ఈ వీడియోని. ఖచ్చితంగా చేయాలి మీరు. ఫస్ట్ టైమ్ అనిపిస్తుందబ్బా! దమ్ము శ్రీజ ఉండుంటే దివ్వెల మాధురికి మామూలుగా ఉండేది కాదు. మొత్తం పాయింట్లన్నీ సూపర్ చెప్పేది. దివ్య ట్రై చేసింది గానీ చూడు అంత అంత సెట్ అవ్వలేదు. అక్కడ ట్రై ట్రై చేసింది పవన్ కళ్యాణ్‌కి సపోర్ట్ చేసి. తనూజ, ఇమాన్యుల్, భరణి గారు ఎంత సేఫ్‌గా మాడుతున్నారంటే వీళ్ళంత సేఫ్ గేము ఇక ఇంతే. ఇక ఈ సెలబ్రిటీస్ అంతా కావాలనే వీళ్ళందరూ సెలబ్రిటీస్ కాబట్టి సెలబ్రిటీస్‌కునే సపోర్ట్‌గా అనిపిస్తుంది. సేఫ్ గేమ్ క్లియర్‌గా, ఎందుకంటే బయట నుండి వాళ్ళొచ్చారు కాబట్టి వాళ్ళంతా గేమ్ చూసారు కాబట్టి వాళ్ళతో మంచిగా ఉంది. వాళ్ళతో ర్యాపో మెయింటైన్ చేద్దాం అన్న పాయింట్‌లోనే ఉన్నారు. తనూజ, ఇమాన్యుల్, భరణి గారు. ఎందుకంటే వాళ్ళందరూ బయట నుండి వచ్చారు. దట్ ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క పవర్ ఉంది. రేపొద్దున్న ఈ ఎలిమినేషన్స్‌లో ఆ పవర్స్ యూజ్ అవుతే మనం వాళ్ళతో క్లోజ్‌గా ఉంటే వాళ్ళు మనకు యూజ్ చేస్తారు. లేకపోతే వాళ్ళతో ఉంటే నామినేషన్స్‌లో తీసుకురారు అన్న పాయింట్‌లోనే ఇమాన్యుల్ అసలు లెగటం లెగటమే, పొద్దున్న లెగటం లెగటం ఇమాన్యుల్ పాటలు పాడుతూ వాళ్ళని కామెడీ ఫ్లర్టింగ్ చేస్తున్నాడు. ఇంకంటే అలా అలా క్లోజ్‌గా ఉంటే వాళ్ళు నామినేట్ చేయరు కదా ఇమాన్యుల్‌ని. ఇమాన్యుల్ ఎంత సేఫ్ గేమ్ ఆడుతున్నాడో అంత సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. అక్కడ దివ్వెల మాధురిని పవన్ కళ్యాణ్‌ది ఇష్యూ అవుతుంది. గొడవ అవుతుంది. తనేం అనలేదు. తనేం అనకపోయినా అంత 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 ఇష్యూ అవుతున్నప్పుడు భరణి గారు అక్కడే మాట్లాడలే. అక్కడేమన్నారంటే, "ఆ! ఏం లేదు మామూలుగానే సారీ చెప్పాడుగా వదిలేసేయండి." ఇమాన్యుల్ అదే అంటున్నాడు. భరణి అక్కడ అదే అంటున్నాడు. పక్కకి భరణి పక్కనకొచ్చి దివ్యతోనిని కళ్యాణ్‌తో అంటున్నాడు. చూస్తున్నా వచ్చిన దగ్గర నుండి ఆమె నోరు పారేసుకుంటుంది. చూస్తున్నా అంటున్నాడు. నోరు పారేసుకుందని తెలిసిన మనిషి మరి అక్కడెందుకు పాయింట్ చెప్పలా? అదే శ్రీజ ఉండుంటే, శ్రీజ ఉంటే తప్పు ఎవరిదైతే వాళ్ళ వైపు వాళ్ళని క్వెషన్ చేసేది. తప్పు లేని వాళ్ళ వైపు నించునేది. కానీ భరణి గారు క్లియర్ సేఫ్‌గా మాడుతున్నారు. అక్కడ అంత తప్పు జరుగుతుంది. ఆమె నోరు పారేసుకుందని ఈయనే అన్నాడు కదా! ఈయనే అన్నప్పుడు అక్కడ ఎందుకు పాయింట్ ఎత్తలేదు? అక్కడ మాట్లాడకుండా సైడ్ పక్కకొచ్చి వీళ్ళతో చెప్తున్నాడు సోది. Clear clear safe game. Bharani గారు, ఇమాన్యుల్ అయితే పాటలు పాడుకుంటూ వాళ్ళని ఫ్లర్ట్ చేస్తున్నాడు. Comedy flirting. Clear safe. Tanuja అసలు అంత గొడవ అవుతుంది. ఆ గొడవంతా పవన్ కళ్యాణ్‌తో ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్‌తో క్లోజ్‌గా ఉంది.
దివ్వెల మాధురికి తప్పని క్లియర్‌గా అర్థమవుతుంది. ఎందుకంటే టైంకి అందరి కోసమే కదా! ఇప్పుడు టైంకి ఫుడ్ వండాలి కదా! టైంకి బ్రేక్‌ఫాస్ట్ ఇవ్వాలి కదా! టైంకి ఇయన్నీ వండాలంటే తనేమన్నా పవన్ కళ్యాణ్ ఇవాల్టికి అయిపోయింది. రేపు నుండి ఇలా కుదరదు అన్నాడు. దానికి వీళ్ళ గురించే కదా మాట్లాడింది. మరి అయినా సరే పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయకుండా ఎళ్లి మాధురి దివ్వెల మాధురిని హగ్ చేసుకుంటుంది. ఇది సేఫ్ గేమ్ కాదా? వాళ్ళ దగ్గర పవర్స్ ఉన్నాయి. వాళ్ళు బయట గేమ్ చూసొచ్చారని చెప్పి, రేపొద్దున నామినేషన్స్‌లో వాళ్ళు వీళ్ళు నామినేట్ చేయకుండా ఉండాలని చెప్పి, ఆల్రెడీ వీళ్ళు క్లోజ్ కాబట్టి వీళ్ళు ఎలాగో నామినేట్ చేయరు. వాళ్ళే కదా నామినేట్ చేస్తారని చెప్పి వాళ్ళతో క్లోజ్‌గా ఉంటున్నారు. ఎంత సేఫ్ గేమ్ అంటే అంత సేఫ్ గేమ్ ఆడుతున్నారు ఇమాన్యుల్, తనూజ, భరణి. అసలు నచ్చలేదబ్బా! సెలబ్రిటీస్ గేమ్ నచ్చలేదు. అందరూ కావాలని కామనర్స్‌ని టార్గెట్. అంత పెద్ద గొడవలో కూడా దివ్య, కళ్యాణ్ మాత్రమే మాట్లాడారు. మిగతాలందరూ చూస్తున్నారు. చూడటమే. ఇంకెవ్వరు పాయింట్ మాట్లాడింది లేదు. స్టాండ్ తీసుకునేది లేదు. శ్రీజ ఉండుంటే ఖచ్చితంగా స్టాండ్ తీసుకునేది. అది ఎక్కడ ఎవరున్నా, అక్కడ తనూజ ఉన్నా, అక్కడ భరణి ఉన్నా, అక్కడ ఇమాన్యుల్ ఉన్నా సరే వాళ్ళ వైపు నిలబడి పాయింట్ తీసుకునేది. Sreeja missing. We are missing Sreeja game అనమాట. శ్రీజ ఉండుంటే ఖచ్చితంగా పాయింట్ తీసుకునేది అక్కడ. స్టాండ్ తీసుకొని పాయింట్ చెప్పేది. సైలెంట్‌గా అయితే ఉండేది కాదు. మిగతా వాళ్ళలాగా సేఫ్ గేమ్ అయితే ఆడేది కాదు ఖచ్చితంగా. ఖచ్చితంగా సేఫ్ గేమ్ ఆడదు. ఈ తర్వాత బిగ్గెస్ట్ బ్లెండర్ అంటే రమ్య. రమ్య పికిల్స్, అదే రమ్య మోక్ష ఉన్నారు కదా! పికిల్స్, అలేఖ్య పికిల్స్ ఆమెను తీసుకొచ్చారు. ఎంత బ్లెండర్ స్టేట్మెంట్ ఇచ్చిందంటే కళ్యాణ్ గురించి, అమ్మాయిల పిచ్చుంది తనకి, కనీసం ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వట్లేదు అన్న స్టేట్మెంట్ ఇచ్చింది. తినంట బెలూన్స్ శ్రీజది కట్ చేసింది కదా! అందుకే నాకు ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వట్లేదు అన్న పాయింట్ చెప్పింది. అంతకుముందు ఏం చెప్పింది? తనకు అమ్మాయిల పిచ్చి, అలా నేనైతే అలా ఉండను. తనుజ కాబట్టి అలాగా ఎంకరేజ్ చేస్తుంది. నేనైతే గట్టిగా ఒక మాటతో తేల్చేస్తానని చెప్పింది. ఐ కాంటాక్ట్ ఎందుకు అడుగుతుంది? తినకి కావాలైతే తినకి ఐ కాంటాక్ట్ కావాలి. అమ్మాయిల పిచ్చున్న అబ్బాయి తినకు కావాలా? ఐ కాంటాక్ట్ ఇవ్వాలా తినకి? అసలు అమ్మాయిల పిచ్చి అని చెప్పి ఎట్లా స్టేట్మెంట్ పాస్ చేస్తది? ఇంత దరిద్రమైన స్టేట్మెంట్ ఇంత ఓపెన్‌గా అన్ని కెమెరాస్ వస్తున్నప్పుడు ఇంత టెలికాస్ట్ అవుతుందా అంటే ఎట్లా ఇవ్వాలనిపించింది తనకి? ఏం ఏం బేస్ చేసుకొని అట్లా అంది? ఏం బేస్ చేసుకొని అట్లా అట్లా ఇస్తారా? అలాంటి స్టేట్మెంట్లు ఇస్తారా? ఇది చాలా తప్పు, చాలా తప్పు. రమ్య మోక్ష గారు చాలా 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 తప్పు. అలాంటి స్టేట్మెంట్ 100% కాదు 200% చాలా చాలా పెద్ద స్టేట్మెంట్ అనమాట. అలా దీనికి సపోర్ట్ చేస్తూ దివ్వెల మాధురి కూడా పక్కనుండి దీన్ని సపోర్ట్ చేస్తూనే మాట్లాడుతున్నారు. ఎవర్రా మీరంతా? వచ్చింది ఇవాళ ఇలా స్టేట్మెంట్ ఎట్లా పాస్ చేస్తారు అసలు మీరు పవన్ కళ్యాణ్ గురించి? ఇక్కడ పవన్ కళ్యాణ్ సపోర్ట్ కాదు, అక్కడ ఎవరికి అలా భరణి కన్నా, ఇమ్మాయిల్ కన్నా, డెమాన్ పవన్ కన్నా ఎవరికన్నా సరే ఇలాంటి స్టేట్మెంట్లు వస్తే ఎవరికైనా సరే ఎట్లాగా మాట్లాడతాను నేను. అసలు రమ్య మోక్ష గారు అసలు ఇట్లాగా స్టేట్మెంట్ ఎందుకు అసలు ఎలా ఇస్తారు ఇలాంటి స్టేట్మెంట్? అస్సలు రమ్య మోక్ష గారిని బిగ్ బాస్ టీమ్ లోపలికి తీసుకురావడమే బ్లండర్ మిస్టేక్లా ఉంది. ఇలాంటి వాళ్ళని ఆల్రెడీ బయట వాళ్ళు బూతులు పురాణం అందరికీ తెలిసిందే. సో ఇలాంటి వాళ్ళని లోపలికి తీసుకొచ్చి ఏమి ఇద్దాం అనుకుంటున్నారు జనాలకి? దివ్వెల మాధురి గారిని, ఈ రమ్య మోక్ష గారిని ఇలాంటి వాళ్ళందరూ లోపలికి తీసుకొచ్చి బిగ్ బాస్ ఏం సందేశం ఇద్దాం అనుకుంటుంది అందరికీ, ఆడియన్స్ అందరికీ? నచ్చలేదబ్బా. బిగ్ బాస్ టీమ్ సెలక్షన్ నాకు నచ్చలేదు ఇక్కడ. వీళ్ళ స్టేట్మెంట్ అసలు నచ్చలేదు. తర్వాత ఒక వీళ్ళకి ఏంటంటే నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఓన్లీ ఈ ఈ కెప్టెన్‌కి ప్లస్ ఈ ఎవరైతే 5 స్టార్ నుండి ఎవరైతే వచ్చారో వీళ్ళ వరకు ఈ నామినేషన్స్ ఉండవు. ఎవరైతే ఉన్నారో మిగతా వాళ్ళందరికీ నామినేషన్ ప్రాసెస్ అనమాట. ఒక బాల్ వదులుతారు. బాల్ ఈ ఈ స్టార్ ఎవరైతే 5 స్టార్ ఉన్నారో వాళ్ళు తీసుకొని ఉన్న వాళ్ళు ఎవరికైనా ఒకరికి ఇస్తారు. ఫస్టు నిఖిల్‌కి బాల్ దొరికింది. మన నిఖిల్ గారికి వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్‌లో ఆ నిఖిల్ గారు ఏం చేశారంటే తీసుకెళ్ళి తనుజాకి ఇచ్చారు. తనుజ తనుజ ఎవరు నామినేట్ చేసింది? సుమన్ శెట్టి అన్నని, రాము రాథోడ్ నామినేట్ చేసింది. తనుజ కూడా సేఫ్ గేమే. ఎందుకంటే ఇమాన్యుల్, పవన్ కళ్యాణ్ అందరూ తను క్లోజ్‌గా కాబట్టి ఎవరైతే క్లోజ్‌గా ఉన్నారో, క్లోజ్‌గా లేరో వాళ్ళు ఎలాగో వీళ్ళు నామినేట్ చేయదు. ఇంకా తనకి సేఫ్ గేమే. Clear safe game. పాయింట్లు వేరే వాళ్ళ మీద చాలా పాయింట్లు ఉన్నాయి. ఇమ్ము సరిగ్గా ఉండట్లేదు, నాన్న నాకు సపోర్ట్ చేయట్లేదు. ఎన్ని పాయింట్లు ఉన్నాయి. కానీ రాము రాథోడ్‌ని తీసుకొచ్చి సుమన్ శెట్టి గారిని నామినేట్ చేసింది. ఎందుకంటే వాళ్ళకి అంత గట్టిగా మాట్లాడలేరు. వాళ్ళంత పాయింట్స్ అంత గట్టిగా పెట్టలేరు. కొంచెం వీక్ అని చెప్పి వాళ్ళని వాళ్ళని చేసేసింది నామినేషన్. వీళ్ళిద్దరిలో ఒకరిని సెలెక్ట్ చేస్తారు. ఒకరిని సుమన్ శెట్టి అన్నని సెలెక్ట్ చేశారు. ఎవరు ఆ నిఖిల్ గారు. ఇక్కడ ఏమనిపించిందంటే ఈ దివ్వెల మాధురి గారు వచ్చి ఇక్కడ పాయింట్ మనం గట్టిగా మాట్లాడుకోవాలి ఈ పాయింట్‌ని. దివ్వెల మాధురి వచ్చి తనుజతో అంటున్నారు. మనం ఎప్పుడైనా స్ట్రాంగ్ ప్లేయర్లతో కదా మనం కంపేర్ చేసుకోవాలి. వీక్ ప్లేయర్‌ని నామినేట్ చేసామండి. స్ట్రాంగ్ ప్లేయర్లు కదా నువ్వు నామినేట్ చేయాల్సింది. వాళ్ళతో కదా మనం ఆడాలి గేము అని స్టేట్మెంట్ ఇచ్చింది. నాకు నవ్వొచ్చింది. పిచ్చ నవ్వొచ్చింది. ఎందుకంటే నిన్నే కదా శ్రీజ ఉండకూడదు అని చెప్పి శ్రీజని పంపించేశారు. ఏంటి సుమన్ శెట్టి కన్నా శ్రీజ తక్కువ ప్లేయరా? అక్కడ హౌస్‌లో ఉన్న వాళ్ళందరూ అబ్బాయిల కన్నా స్ట్రాంగ్‌గా ఆడుతుందని చెప్పి సాటర్డే ఎపిసోడ్‌లో Nagarjuna గారు చెప్పారు కదా! శ్రీజ నలుగురు కాదు ముగ్గురు రాణి రుద్రమదేవి అని చెప్పి ఎలివేషన్స్ ఇచ్చారు. అలాంటి ప్లేయర్‌ని మరి ఎలా పంపించేసింది దివ్వెల మాధురి గారు? అంటే తినకేమో న్యాయం. ఇక్కడేమో తినేమో ఒకలా ప్లే చేస్తది గేము. ఇక్కడికొచ్చి తనుజ దగ్గర గేము ఎలాగా నువ్వు వీక్ ప్లేయర్ నామినేషన్‌లోకి తీసుకొస్తావు అని చెప్పి ఇక్కడ ఏమని నిన్న మాత్రం ఎలిమినేట్ మాత్రం ఆమెను చేశారు. శ్రీజని చేశారు. దరిద్రమైన కంటెస్టెంట్‌ని తీసుకొచ్చారు బిగ్ బాస్ టీము. ఏమైనా అనుకోండి, నేనేమనుకున్నా ఇదే ఇలాగే చెప్తా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చి జనాలకి ఏం చెప్తారు మీరు ఆడియన్స్‌కి? బయట ఇట్లా ఇట్లా బయట ఇలా చేసిన వాళ్ళని ఎలా పాపులర్ వాళ్ళని, ఎలాగా ట్రెండింగ్‌లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి లోపల పెడతారా? బూతులు తిట్టిన వాళ్ళని లోపల పెడతారా? ఇట్లాంటి వాళ్ళని లోపల పెట్టి మీరేం చేస్తారు? ఆయేషా గారైనా మిగతా సాయి శ్రీనివాస్ ఇట్లాంటి వాళ్ళు ఓకే. అసలు తెలుగులో ఎవరు లేనట్టు ఈ తెలుగు రాని వాళ్ళని తీసుకొచ్చి లోపల తెలుగు నేర్పిస్తున్నారు. ఈ తెలుగు ఇన్‌స్టిట్యూట్ ఏంటి ఇదేమైనా? తెలుగు క్లాసెస్ కోచింగ్, తెలుగు కోచింగ్ చెప్పే ఇన్‌స్టిట్యూటా బిగ్ బాస్ హౌస్ ఏమైనా? తెలుగు రానోళ్ళని తీసుకొచ్చి లోపల పెడతారు. అసలు ఒకప్పుడు బిగ్ బాస్ హౌస్‌లో తెలుగు మాట్లాడితే మీరందరూ తెలుగులో మాట్లాడొద్దు, అదే ఇంగ్లీష్‌లో మాట్లాడొద్దు, తెలుగులోనే మాట్లాడాలని చెప్పి బిగ్ బాస్ ఎన్ని సార్లు ఇచ్చేవాడు అనౌన్స్‌మెంట్లు ఇదివరకు హౌస్‌లో. ఇప్పుడు అందరూ ఫ్లోరా గారికైతే ఒక్క ముక్క తెలుగులో మాట్లాడేవాళ్ళు కాదు. 5 వారాలు ఉన్నారు. శ్రీజ పచ్చ తెలుగు, పచ్చ తెలుగులో మాట్లాడే శ్రీజని లేపేశారు 5 వారాలకి. అస్సలు ఇంగ్లీష్ తెలుగు రానోళ్ళు, ఇంగ్లీష్ కూడా సరిగ్గా రానోళ్ళని కూడా తీసుకొచ్చారు. కనీసం మా ఏ ఏ ఏ పాయింట్‌లో వాళ్ళ మిగతాళ్ళకి నామినేట్ చేస్తారు. బిగ్ బాస్ చెప్పేదానికి అర్థమైద్దా ఆళ్ళకి కనీసం? బిగ్ బాస్ చెప్పేది కూడా వాళ్ళకి అర్థం కాదు. అలాంటి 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 కంటెస్టెంట్ తీసుకొచ్చి లోపల పెట్టారు. ఆ సాయి శ్రీనివాస్ గారు కొంచెం బెటరు. తెలుగు యాక్టర్ అట్లాగా.
ఆయేషా గారికి తెలుగు అర్థమైద్ది కానీ తెలుగు మాట్లాడలేరు. బిగ్ బాస్ ఏంటో, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఏంటో, ఎవర్రా మీరంతా అన్న ఫీలింగ్‌లో ఉన్నాను. ఈ ఎపిసోడ్‌కి ఇంతే. Love you all.